తల్లిదండ్రులు పోయిన తల్లిదండ్రుల ఫోటో దక్షిణ దిక్కునే ఉండాలట, ఇంకే దిక్కునే ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు పోయారట. వాళ్ళ అమ్మా నాన్న పొద్దున లేవగానే చూసుకోవాలని ఉంటుందండి ఓ పెద్ద మనిషికి, ఒక ఆవిడకి. లేకపోతే పెట్టుకోకూడదా? అది దోషమా? అక్కడ కూడా అది ఏది ఆంజనేయుడి బొమ్మ ఏ దిక్కున ఉండాలి, ఆ కృష్ణుడి బొమ్మ ఏ దిక్కున ఉండాలి. బొమ్మలు ఏ దిక్కులు ఉన్నాయని ముఖ్యం కాదు, నీ దృష్టి వాళ్ళ దిక్కు ఉందా లేదా అనేది ముఖ్యం. ఇక్కడ నువ్వు చూసావా లేదా దాన్ని, నువ్వు చూడనప్పుడు ఏ దిక్కునున్నా ఒకటే. దేవుడు బొమ్మ అయినా సరే పడగదిలో ఎదురుగా ఉండొచ్చు. నేను పెట్టుకునే చెబుతున్నా, మా అమ్మవారి బొమ్మ నాకు ఎదురుగా ఉంటుంది, ఖచ్చితంగా నిలబడి ఉంటుంది. నేను లేవగానే ఆవిడని చూడాలంతే, నేను పడుకునేటప్పుడు ఆవిడని చూడాలంతే. నేను కాళ్ళు చాపుతున్నాను కదా, ఎదురుగా గోడ మీద ఉంది కదా, కాళ్ళ వైపు ఉండొచ్చా? కాళ్ళు చాపింది కూడా అమ్మవారే, బొమ్మలో ఉన్నది కూడా అమ్మవారే, మంచం అనేది కూడా అమ్మవారే, ఆ గది మొత్తం అమ్మవారే, ఈ సృష్టి మొత్తం అమ్మవారే. అదే భావనతో ఉండాలి ఖచ్చితంగా. సర్వం కల్విదమేవాకం నా అన్యదస్తి సనాతనం. అంతా ఒకే స్వరూపం, అంతా ఒకే స్వరూపం అంటే మన దుఃఖం ఉండదు. ఇంకా దుఃఖం డైల్యూట్ అయిపో.